అందరికీ నమస్తే. వార్తలు చూద్దాం. పెద్దపల్లి జిల్లా the great రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ల ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి, మరి ఆ సమస్యలను ఈనాడు జర్నలిస్ట్ అన్న తీసుకొచ్చిండు. ఆ సమస్య ఏందో మనం ఒకసారి చూద్దాం. అయితే ముందుగా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, మన పెద్దపల్లి జిల్లాలో ఉన్న ఏకైక కార్పొరేషన్ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్. అందుకే the great Ramagundam municipal corporation అని చెప్పుకోవాలి. ఈ గ్రేట్ అంటే ఎట్లాంటి గ్రేట్ ఉన్నది, ఎట్లాంటి గ్రేట్ అన్న అంశాలను గురించి కూడా మనం రాబోయే రోజుల్లో మాట్లాడుకుందాం. ఇంకా అనేక అంశాలను గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు జర్నలిస్ట్ అన్న ఏం రాసిందో చూద్దాం. నిర్వహణలో నిర్లక్ష్యం, తాగునీటికి తిప్పలు. ఇక మన రామగుండం కార్పొరేషన్ అంటేనే నిర్లక్ష్యానికి మారుపేరు అని చెప్పుకోవాలి. నిజంగా నిర్లక్ష్యం అనగానే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ గుర్తొస్తుంది. ఈ ఏ విషయం చూసినా కూడా నిర్లక్ష్యమే కనబడుతుంది అని చెప్పుకోవాలి. ఇక బెల్లం దొంగల గురించి నిర్లక్ష్యమే. ఇక అనేక రకాలుగా బెల్లం దొంగలు, డీజిల్ దొంగలు, ఇంకా ఉద్యోగాలకు ఇప్పిస్తామన్న దొంగలు, ఏదైనా కూడా వాహనాలు లక్షలు లక్షలు కోట్ల రూపాయలు పెట్టి కొడుకొచ్చిన వాహనాలు ఆడ పెట్టి నిర్లక్ష్యమే చూపెడతారు. ఇక చెత్త సేకరణలు, కాలువలు తీసుడు, అనేక రకాల అంశాల గురించి మాట్లాడుకోవచ్చు. ఏ అంశం తీసుకున్నా కూడా నిర్లక్ష్యమే కనబడుతుంది తప్ప వేరే అంశమే కనబడదని చెప్పుకోవాలి. మరి ఎవరి ఆధీనంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పనిచేస్తుందో, మరి ఎట్లాంటి అంశాలపైన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పనిచేస్తుందో తెలియదు. కానీ నిజంగా నీలి నీడలు, నిర్లక్ష్యము ఏదైనా కూడా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అనే చెప్పుకోవాలి. ఇక తాగునీటి తిప్పలు, నగరపాలిక డివిజన్లలోని పూర్వ పునర్విభజన తర్వాత 23వ డివిజన్లోని Gautami Nagar, ex servicemen colony, Pragathi Nagar, Matangi colony, Shantinagar, Kazipally తదితర కాలనీలు ఉండగా నిరుపేదలు నివసించే కాలనీలు అధికంగా ఉన్నాయి. కాజీపల్లితో పాటు ప్రగతి నగర్, మాతంగి కాలనీ తదితర ప్రాంతాల్లోని మురుగునీరు కాలువల నిర్వహణ అటకెక్కింది. అక్కడక్కడ తాగునీటి సమస్యలు నెలకొంది. శాంతి నగర్ ఎక్స్ సర్వీస్మెన్ కాలనీలోని రహదారి సమస్య నెలకొంది. కొన్నేళ్లుగా కాజీపల్లి వాసులు ఎదుర్కొంటున్న రహదారి సమస్య పరిష్కారమైనట్లుగా భావిస్తున్నారు. ఇటీవల రహదారి నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేయగా పనులు కొనసాగుతున్నాయి. కాశీపల్లిలోని కొన్ని నివాసాలకు సుమారు 3 నెలల కిందట కుళాయి కనెక్షన్ ఇచ్చి ఇప్పటికీ ప్రధాన పైప్ లైన్ నుంచి నివాసాలకు నీటి సరఫరా చేసే పైప్ లైన్లను అంతర్గత కనెక్షన్లను ఇవ్వకపోవడంతో కుళాయిలు నిరుపయోగంగా మారాయని చెప్పుకోవాలి. ఎన్నో డివిజన్ అయ్యా? 23వ డివిజన్లోని Gautami Nagar, Shanti Nagar, Pragathi Nagar, Kazipally, ex service men colony, Matangi colony, ఈ అన్ని కాలనీలలో ఇవే కాదు, ఎవరైతే సామాన్య బలుగు బలహీన వర్గాల వాళ్ళు, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు నివసించే ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల యొక్క జులుమనే చెప్పాలి, నిజంగా జులుమనే చెప్పాలి. జులుం చూపెట్టడం అనే అవకాశాలు బాగా కనబడతాయి. మన గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, వర్షాకాలంలో తాగునీటి సమస్యలు ఉంటాయి. వర్షాకాలంలో తాగడానికి నీటి సమస్య ఏర్పడ్డది అంటే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎంత సూపర్ గా పనిచేస్తుందో, ఎంత విధిగా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలి. ఇక సామాన్య పౌరులు అంటే సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైనా నల్లా బిల్లు కట్టకపోతే ఆ నల్లాలను కడిగెత్తారు. ఆస్తి పన్నులు కట్టకపోతే, అదే ఇంటి పన్నులు కట్టకపోతే ఆ ఇంటిని జప్తు చేస్తామంటారు. కానీ అదే ఆర్థికంగా రాజకీయంగా పలుకుబడి ఉన్నోళ్ళు ఎవరన్నా, అధికార బలం ఉన్నోళ్ళు ఎవరైనా, వాళ్ళు ఎంత బకాయిలు ఉన్నా వాళ్ళ యొక్క నల్లాలు కానీ, వాళ్ళ యొక్క ఆస్తులు కానీ, వాళ్ళ యొక్క ఏది కానీ జప్తు చేసే పరిస్థితి కనబడదు. ట్రేడ్ లైసెన్సులు కట్టకపోయినా ఏమీ కాదు వాళ్ళు. కానీ మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైనా ఉంటే వాళ్ళు కట్టకపోతే ఖచ్చితంగా వాళ్ళ జప్తు చేసుకోవాలి, అదే విధంగా నల్లాలు కడి చేయాలి. కానీ వీళ్ళు చేసే పని ఏందట, సామాన్య నిరుపేద కుటుంబీకులు నివసించే ప్రాంతాలల్లో నల్లా కలెక్షన్లు ఇచ్చి 3 నెలలు గడిచినా కూడా నీళ్ళ సుక్క కూడా అత్తలేవు అని చెప్పేసి చెప్తాడు. అంటే మనం ఎంత మేరకు పనిచేస్తున్నామో. ఇప్పుడు ఈ నల్లా బిల్లు కూడా 3 నెలల పంపు రాలే కదా, మరి ఈ నల్లా రాలేదు కానీ ఈ కాలనీలలో బిల్లులు వసూలు చేయడానికి పోతారు. ఎట్లా, మీకు కనెక్షన్ 3 నెలల కిందటనే ఇచ్చినాం, రాకపోతే మేమేం చేస్తాం, మాకేం సంబంధం లేదు, మేము బిల్లులు కలెక్షన్ చేసుకొని పోతాం అని ఆ అధికారి చెప్తాడు. ఇక గిట్లా ఉంటది రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్న పరిస్థితులు. ఇక ఇది ఒక్కటే అంశమా, ట్రేడ్ లైసెన్సుల అంశం అటకెక్కింది. ఇక ఏది డీజిల్ దొంగల పరిస్థితులు చెట్టు మీదకి ఎక్కినాయి. అనేక రకాలుగా చెప్పుకోవాలి, అనేక రకాల అంశాలను చెప్పుకోవాలి. ట్రేడ్ లైసెన్సుల బిల్లులు పూర్తి స్థాయిలో వసూలైనాయా? కనీసం 90% అన్న వసూలైనాయా? కావు. మరి మార్కండేయ కాలనీలలో లేదంటే ఆర్థికంగా ఉన్న రాజకీయంగా ఉన్న వాళ్ళ బిల్లులను పూర్తి స్థాయిలో వసూలు చేసిరా? చెయ్యరు. ఎందుకు చేయరంటే వాళ్ళకి ఆర్థిక బలాలు ఉంటాయి, రాజకీయ బలాలు ఉంటాయి. ఇక కాలువలు ఫైన్ క్లైన్ పోయి చూడుర్రి, విఠలనగర్ పోయి చూడుర్రి, మల్లికార్జున నగర్ పోయి చూడుర్రి. ఇక రోడ్ల సమస్యలు అంటారా, ఎక్కడికి పోయినా కూడా రోడ్ల సమస్యలు తప్పవు, డ్రైనేజ్ సమస్యలు తప్పవు. కానీ పేరుకు మాత్రం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పెద్దపల్లి జిల్లాల the great రామగుండం మున్సిపల్ కార్పొరేషన్. ఎవరైనా అధికారులు ఈ వీడియో చూసి అయ్యా మీకు ఎక్కడున్నదో రండి అని చూపెట్టమంటే నాకు ఫోన్ చేయుర్రి. మా ఛానల్ నెంబరు 9966877787. ప్రజా సమస్యలపై పోరాటం, మీరు ఖచ్చితంగా మీకు సమస్యలను చూపెడతాం, మా సమస్యలు తీర్చేంత వరకు పోరాటం చేస్తామన్న అంశం కూడా అధికారులు గుర్తుపెట్టుకోవాలి. ఇక మురుగు సమస్య ప్రధానం. గతంలో ప్రతి కాలనీలోని అంతర్గత ఉపరితల మురుగు కాలువలను శుభ్రం చేసేందుకు డివిజన్ కో డ్రైన్ క్లీనర్ కార్మికుడు ఉండేవాడు. ఒక డివిజన్లో 4-5 కాలనీలు ఉన్న రోజుకో కాలనీలోని మురుగు కాలువలను శుభ్రం చేసిన 4 రోజుల్లో మళ్ళీ మొదటి కాలువను శుభ్రం చేయడంతో ఎక్కడ మరుగు సమస్య కనిపించేది కాదు. ప్రస్తుతం రామగుండంలో డ్రైన్ క్లీనర్ వ్యవస్థ కనుమరుగైపోయిందని భావిస్తున్నారు. కాలనీలలో పనిచేయాల్సిన డ్రైన్ క్లీనర్లను డ్రైవర్లుగా, నీటి సరఫరా పనుల విభాగంలో వసూళ్లకు, పారిశుద్ధ్యం సహాయక పర్యవేక్షకులుగా నియమించడంతో కాలనీలో దుర్గంధం వ్యాపిస్తుంది. చెత్త సేకరణ కొంతమేరకు మెరుగుపడ్డప్పటికీ అంతర్గత మురుగు కాలువలను శుభ్రం చేయించాల్సి ఉంది. యంత్రాలతో ప్రధాన మురుగు కాలువలను శుభ్రం చేయిస్తున్న నగరపాలక అధికారులు అంతర్గత మురుగు కాలువలపై దృష్టి సారించాల్సింది ఉంది. కాజీపల్లి, మాతంగి కాలనీ, ప్రగతి కాలనీ కాలువలు అంతర్గత కాలువలు నిర్వహణ సమస్య తీవ్రంగా ఉంది. కొన్ని చోట్ల కొత్తగా అంతర్గత మురుగు కాలువలు నిర్మించాల్సి ఉంది. మురుగు కాలువలు లేకపోవడంతో మురుగునీరు రోడెక్కి పారుతుందని చెప్పేసి ఈ అన్న చెప్తుండ్రు. నిజంగానే ఇగో ఇక్కడ కనబడుతుంది కాజీపల్లిలోని ఉపరితల మురుగు కాలువ పరిస్థితి. ఒక 23వ డివిజనే ఇరుదు, మిగతా అన్ని డివిజన్ల పరిస్థితి కూడా గిదే అనే చెప్పుకోవాలి. పేరు గొప్ప ఊరు దిబ్బ అంటే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అని చెప్పుకోవాలి. ఇక ఏగా ఎట్లా చెప్తారంటే మైకులు అలా అధికారులు కానీ అధికారులు ఎట్లా చెప్తారంటే ఇక ఏ రకంగా అంటే మా 23వ డివిజన్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసినా మీకే తెలియదు పంపత్తంది మాకు తెలుసు, కానీ మీ ఇళ్ళలో పంపత్తంది మీకే, ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళకే తెలియదు పంపచ్చే అంశం. నిజమే ప్రజలారా, ప్రజలు నివసిస్తున్న గృహాలలో పంపొస్తున్న అంశము అధికారులకు తెలుస్తుంది, కానీ ఆ గృహంలో ఉంటున్న అంటే ఆ ఇంటిలో ఉంటున్న కుటుంబీకులకు ఎవరికి తెలియదు, కానీ వాళ్ళ దృష్టిలో మాత్రం పంపొస్తుంది. వాళ్ళకు ఏం చెప్పాలి, పంపొచ్చింది కాబట్టి నల్లా కనెక్షన్ ఇచ్చినాం కాబట్టి మీరు ఖచ్చితంగా ఇంటి పన్ను లేదంటే నల్లా బిల్లు కట్టాలి, లేకపోతే మీకు నల్లా కడియేస్తాం, లేకపోతే మీ ఆస్తి దప్తి చేస్తాం అన్న అంశము మన ముందుకు తీసుకొస్తారు. ఇదే అంశం తప్ప వేరే అంశం జరగదు. ఇక నేను మున్సిపల్ అధికారులను అడగదలిసిన ముచ్చటేందుల్లా అంటే ఇక మీ అందరికి చెప్పే అంశం, కాలువలన్నీ శుభ్రంగా ఉన్నాయా? ప్రధాన కాలువలన్నీ శుభ్రంగా ఉన్నాయా? అన్ని డివిజన్లలో ఉన్నాయి. మరి నిజంగా డ్రైన్ క్లీనర్ వ్యవస్థ ఎక్కడికి పోయింది? ఎందుకు ఎవరు మీ అధికారులకు డ్రైవర్లుగా వాడుకుంటున్నారా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా అంశాలలో వాడుకుంటున్నారా? ప్రధానంగా పర్యవేక్షణలుగా వాడుకుంటే మరి పనిచేసేటోళ్ళు ఎవరు? రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ వద్దు మాకు గ్రామ పంచాయతీలు చేయుర్రని నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటానా, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అవసరమే లేదు. గ్రామ పంచాయతీలుగా చేస్తే డివిజన్ను ఆయా గ్రామాలలో ఉన్న గ్రామ సర్పంచులు పరిపాలించుకుంటారు, పారిశుద్ధ నిర్వాహకులు ఉంటారు, అందరు ఉంటారు. ఇక మీరుండి 60 డివిజన్లు చేసిన తర్వాత ఇప్పుడు సిబ్బంది కొరత అంటారు, కొత్త అంశం సిబ్బంది కొరత అంటారు. డ్రైన్ క్లీనర్లు అందరూ ఎక్కడికి పోయిర్రు, ఎవరి వాహనాలు నడుపుతున్నారు, మరి వాళ్ళంతా ఎక్కడ పనిచేస్తున్నారు? పారిశుద్ధ వ్యవస్థ ఎందుకు ఇంకా అంటే ఈ అన్న చెప్తున్నాడు కొంతమేరకు మెరుగుపడ్డది, కొంతమేరకు అంటే గతం కంటే ఓ 1% మెరుగుపడింది. మరి పారిశుద్ధ విభాగంలో పనిచేస్తున్న కార్మికులంతా ఏరి?
ఎక్కడికి పంపించిర్రు వాళ్ళందరినీ? మరి ఎవరి ఆధీనంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పనిచేస్తుందో ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు చెప్పుర్రి. ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు చెప్పుర్రి, లేదంటే ప్రజల తరపున మా ఛానల్ ఉంది, మా ఛానల్లో మాట్లాడుర్రి. ఈ అంశాలు ఏయుర్రి, ప్రజలకు చెప్దాం. నిజంగా మధ్యతరగతి కుటుంబీకులను బాధ పెట్టడం తప్ప, ఇబ్బంది చేయడం తప్ప కార్పొరేషన్ చేసేది ఏం కొత్త అంశం అయితే కనబడతలేదు. లక్ష్మీనగర్ అభివృద్ధి సింగరేణి సంస్థ అభివృద్ధి చేస్తుంది, అది ఎమ్మెల్యే గారి ఆశీస్సులు అనుకోవాలి, లేదంటే ఎమ్మెల్యే గారి ద్వారా జరుగుతుందని చెప్పుకోవాలి. ఇక రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఏడ అభివృద్ధి చేసిందో చెప్పాలి. పైన్ క్లైన్ కాలువ గురించి మాట్లాడుకుందామా, మల్లికార్జున నగర్ కాలువ గురించి మాట్లాడుకుందామా, లేదంటే పురవీధులలో ఉంటున్న వీధుల గురించి మాట్లాడుకుందామా, ఇంకా ఏ అంశం గురించి మాట్లాడదామో చెప్పాలి. గతంలో ఇంటి పన్నులు వసూలు, అదే ఆస్తి పన్నులు వసూలు చేయలేదని ఒక 10 పేర్లు ఇచ్చిర్రు, కోటి రూపాయల వరకు అని చెప్పిర్రు. ఎంత మేరకు వసూలు చేసిర్రు, వాళ్ళకి ఎందుకు అవకాశాలు ఇస్తున్నారు, 15 సంవత్సరాల నుంచి వాళ్ళకి ఎందుకు అవకాశాలు ఇస్తున్నారు, ఆ అంశం కూడా చెప్పాలి కదా. మరి నల్లా బిల్లు ఒక 12 నెలలని కట్టకపోతే, 1200 రూపాయలు కట్టకపోతే ఆ నల్లాను కడిగేసిన అంశము ఇప్పటికీ కూడా ఆ మధ్యతరగతి కుటుంబీకులకు పైసలు వెళ్ళక, అంటే డబ్బులు అడ్జస్ట్ కాక వాళ్ళ కనెక్షన్ తీసుకోలేకపోయిన అంశం ఇప్పుడు కూడా ఉంది. నేను ఆ అంశాన్ని కూడా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు చూపెడతా. అంటే నిజంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎవరి కోసం పనిచేస్తుంది, ఎవరి ఆధీనంలో పనిచేస్తుంది, ఏ అంశంలో పనిచేస్తుంది, మరి ఏమైపోయింది ఈ పర్యవేక్షణ అంతా ఏడపోయింది, మీ నిర్వహణ అంతా ఎక్కడ పోయింది, ఎక్కడుంటారు అధికారులు, ఎక్కడ పనిచేస్తారు అధికారులు, ఎక్కడ పని చేపిస్తున్నారు కార్మికులతోటి ఈ అధికారులంతా? నిజంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ భ్రష్టు పట్టిపోయిందనే చెప్పుకోవాలి. ఇగో గిది ప్రజలారా, ఇంత మంచి నిర్వహణ ఉన్నది రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో. అందుకనే నేనేం చెప్తున్నా అంటే ప్రజలందరి తరపున రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పెద్దపల్లి జిల్లాలోనే the great corporation ఏదయ్యా అంటే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అని చెప్పాలి. తెలంగాణ రాష్ట్రంలోనే అతి ముఖ్యంగా గ్రేట్ కార్పొరేషన్ ఏది అంటే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అనే చెప్పుకోవాలి. ఇది రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న పనితీరు, ఇది కనిపిస్తున్న వ్యవహార శైలి. వాహనాల పరిస్థితి చెప్పుకుంటే అక్కడ చెత్త తుప్పు పట్టిపోతాయి, బెల్లం దాచిపెట్టుకుంటారు, దొంగలు సపరేట్ ఉంటారు, ఇక డీజిల్ దొంగలు సపరేట్ ఉంటారు, వాహనాలు మెయింటెనెన్స్ పోయిన వాహనాలు వచ్చినాయో రాలేదో తెలియదు, ఇంటి పన్నులు ఆర్థికంగా రాజకీయంగా బలాలు ఉన్నోళ్ళు అక్కడనే వదిలేస్తారు, నల్లా బిల్లులు అక్కడనే వదిలేస్తారు.
ట్రేడ్ లైసెన్సులు ఎన్నిసార్లు చెప్పిరో ట్రేడ్ లైసెన్సులను వసూలు చేయాలని, మరి ఎందుకు ట్రేడ్ లైసెన్సులు వసూలు చేయలేకపోతున్నారో అనేక అంశాలు. ఇట్లా ఒక్కొక్క అంశం గురించి మాట్లాడుకుంటే అనేక అంశాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా మీరు విఠల్ నగర్ ప్రాంతంలోని మీసేవ ప్రాంతానికి వెళ్తే కనుక అక్కడ కాలువ కల్వర్టు కనబడుతుంది. అభివృద్ధిలో భాగంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎంత మేరకు అభివృద్ధి చెందిందో చూపెట్టవచ్చు. ఫైవ్ ఇంక్లైన్ చౌరస్తాకు అంటే ఫైవ్ ఇంక్లైన్ సెంటర్ కనుక పోతే అక్కడ కనబడుతుంది మనకు. మన కాలువను చూస్తే తెలుస్తుంది రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎంత అభివృద్ధి చెందిందో. ఇక మల్లికార్జున నగర్ దగ్గర పోతే, అదే రామ్నగర్ మల్లికార్జున నగర్ పక్కన ఉన్న కాలువ దగ్గర పోతే ఆ కాలువను చూస్తే తెలుస్తుంది మన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎంత అభివృద్ధి చెందిందో. ఇక మాతంగి కాలనీ, ప్రగతి కాలనీ, ఇంకా అనేక రకాల కాలనీలు, కాజీపల్లి ఆ ప్రాంతాలకు పోతే తెలుస్తుంది నల్లా బిల్లులు, నీటి కష్టాలు. మనం రామగుండం ఒక కార్పొరేషన్ ప్రాంతంలో ఉంటున్నాం. మరి కార్పొరేషన్ అభివృద్ధి ఎట్లా ఉండాలి, ఎట్లాంటి అంశాలు ముందు ఉండాలి అన్న ఆలోచన విధానం అయితే అధికారులలో కనబడతలేదు. కానీ ఇక వేరే విషయాలలో మాత్రం చాలా అభివృద్ధి కనబడుతుంది. నేను చివరిగా మున్సిపల్ అధికారులను అడగదలుచుకున్నది ఏంటంటే, ఈ డ్రైన్ క్లీనర్ల వ్యవస్థ ఎక్కడికి పోయింది? అసలు వాళ్ళని ఎందుకు అధికారులకు డ్రైవర్లుగా వాడుకుంటున్నారా, లేదంటే ఇతరత్ర వాహనాలకు డ్రైవర్లుగా వాడుకుంటున్నారో చెప్పాలి. రెండోది, మున్సిపాలిటీకి సంబంధించిన వాహనాలే వాళ్ళు చెత్త సేకరణ ట్రాలీలు నడుపుతున్నారా, ట్రాక్టర్లు నడుపుతున్నారా, లేదంటే డ్రైన్ క్లీనింగ్ వాహనాలు నడుపుతున్నారా, లేదంటే చెత్తను రీసైక్లింగ్ చేసే వాహనాలు నడుపుతున్నారా, లేదంటే డిఆర్ సెంటర్లో పనిచేస్తున్నారా, ఇంకా ఏ అంశాలలో పనిచేస్తున్నారో చెప్పుర్రి. మరి ఈ కార్మికులందరినీ ఎక్కడ పని చేపిస్తున్నారో అధికారులు వాళ్ళకే తెలియాలి. కానీ ఇక ఇప్పటికైతే ప్రజలకైతే ఇంకా ఏం అర్థమైతే లేదని చెప్పుకోవాలి. ఇక ఇది ప్రజలారా, నిర్వహణలో నిర్లక్ష్యం అనేది రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో కనబడే మొదటి అంశం అనేది చెప్పుకోవాలి.